దేవునికి స్తోత్రం. ఈరోజు విశ్వ విజయప్రదాతకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైంట అసాధ్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. ప్రియా విశ్వ విజయప్రదాతకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధి ప్రభు జరిగించాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఇంకనూ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా తెలియపరచండి, కామెంట్స్ రూపంలో కూడా తెలియపరచండి, మీ కొరకు ప్రార్థిస్తాం. మనం దేవుని యందు విశ్వాసం ఉంచడం గూర్చి బాగుగా తెలుసుకుంటా అవసరం. సందేహం లేని విశ్వాసము దేవునియందు కలిగి ఉండినట్లు మన అంతరాత్మను స్థిరముగా ఉంచుకోవాలి దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసపు వాక్యములు చదువుచు జ్ఞాపకం చేసుకుంటేందును, ధ్యానించుటేందును మరియు విశ్వాస వీరులైన భక్తులను గూర్చి ధ్యానించడం వలన వారు విశ్వాసం వల్ల ఎటువంటి శూరకార్యములు జరిగించారో లేక సాధించారో తెలుసుకుంట ద్వారా విశ్వాసమను అమూల్య స్వభావం పొందుకోవాలి. శిష్యుల విశ్వాసము ప్రభు దృష్టికి సరిగా లేనప్పుడు ప్రభు వారిని గర్దించుచు, అల్పవిశ్వాసులారా ఎందుకు భయపడితిరి అని గర్దించారు. మరి యొక్క వాక్య భాగంలో ప్రభు పేతురుతో అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడుతూ అంటున్నారు. కనుక స్వచ్ఛమైన విశ్వాసం గలవానిలో ఏ విధములైన భయము కానీ సందేహము కానీ ఉండవు దేవుని బిడ్డలారా. అతడు విశ్వాసంలోనూ ధైర్యములోనూ పరిపూర్ణుడుగా ఉండును. మరి దేనికిని భయపడడు, ఏ విషయంలోనూ సందేహించడు. భయపడేవారు, సందేహం గలవారు, అనుమానం గలవారు, పిరికివారు దేవుని ఆశీర్వాదము పొందలేరు. అనగా ఏ విధములైన ఆశీర్వాదములు కూడా పొందలేరు. భయము, పిరికితనము, అనుమానము ఇవి దేవుని స్వభావములు కావు దేవుని బిడ్డలారా. దేవునికి ఇష్టమైనవి కావు. ఇవి సాతాను స్వభావములే. వీటిని సాతాను మనుషుల హృదయంలో ప్రవేశపెట్టాడు. విశ్వాసులుగా పిలువబడే అనేక మంది క్రైస్తవులు చాలా విషయములలో భయము, సందేహము, అనుమానము కలిగి ఉంటారు. ఇటువారిని చూసి ప్రభు సంతోషించిన, వెంటనే ఆశీర్వదించిన, వీరిలో ప్రభు ఎల్లవేళలా నివసించిన, దేవుని ద్వారా మోషే నాయకత్వంలో నడిపించబడిన ఇశ్రాయేలు వారి అవిశ్వాస మాటలతోనూ ఆలోచనలతోనూ దేవుని విసిగించగా దేవుడు వారిని విడిచిపెట్టాడు. అందువలన వారు అరణ్య యాత్రలో పలు రకములుగా అయిన అపాయములలోనూ తెగుల్లోనూ వారి శవములు అరణ్యంలోనూ రాలేను. అందుకు కారణం వారి అవిశ్వాసమేనని పౌలు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరుస్తున్నాడు. హెబ్రీయులకు రాస్తున్న పత్రిక 3వ అధ్యాయం 16, 17, 18, 19 వచనాలు. కొందరు ఎంతగానో ప్రార్థనలు చేయువారుగా నుండినను వారిలో భయాలు, సందేహములు తొలగిపోవు. విశ్వాసం లేని హృదయంలో, స్థిర మనసు లేని ప్రార్థన ఎన్ని గంటలు చేసినా వ్యర్థమే దేవుని బిడ్డలారా.
అంతేకాదు, వారి ప్రార్థన దేవునికి ఇంపైన సువాసనగా ఉండదు. కనుక అట్టి వారిని దేవుడు అంగీకరింపలేడు గనక అంగీకరింపలేడు. ఎప్పుడూ మనుషుల శక్తిని, ధనమును ధ్యానించుచు వాటినే నమ్ముకొని దేవుని శక్తిని నమ్ముకొనకుండా ప్రార్థన చేసే వారి ప్రార్థన విశ్వాససహితమైనది కాదు. అది సరైన ప్రార్థన కాదు. మరియు వీరి ప్రార్థనలో బలమైనది స్వచ్ఛమైనదైన విశ్వాసం లేదు. కనుక వీరు ఆశీర్వాదం పొందజాలరు. ప్రియ దేవదేవుని బిడ్డ, మరి నీ యొక్క విశ్వాసం ప్రభువును సంతోషపరిచిందిగా ఉందా? లేక అపవిత్రమైన జీవితంతోనూ సందేహంతోనూ ప్రభువుకు కోపము పుట్టించేవారుగా ఉన్నామా? దేవుడికి మహిమకరంగా, దేవుడికి ఘనతగా మన జీవితాలు కొనసాగిస్తే తప్పగా దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరచగల గొప్ప దేవుడు. దేవుడు నీ జీవితంలో సంపూర్ణమైన కార్యాభివృద్ధి జరిగించి బలపరచగల గొప్ప దేవుడే. నీ విశ్వాసం మేలిమి బంగారం వలె విలువైనదిగా ఉన్నట్లు జాగ్రత్త పడవలెను. నీ విశ్వాసము గురించి ఇతరులు మెచ్చుకున్నప్పుడు నిన్ను నీవు మెచ్చుకునవచ్చును, కానీ ప్రభు నీ విశ్వాసం చూసి ఆయన సంతోషించాలి, ఆయన ఇష్టపడాలి. ప్రభు నిన్ను పొగడాలి. పరలోకపు దూతలు నీ విశ్వాసము చూసి ఆనందించవలేను. కనుక అమూల్యమైన విశ్వాసము గూర్చి ఆలోచించు. విశ్వాస వాక్యంలోను విశ్వాసపు ఆత్మలోను నిండుకోండి. రాబో కాలంలో శ్రమలు జయించినట్లు ఇప్పుడే విశ్వాసపు యుద్ధంలో నేర్చుకుంటకు సిద్ధపడదాం. దేవదేవునికి కృపతో నింపబడదాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభివృద్ధి మీ జీవితంలో, ఆ జీవితంలో కలుగును గాక. ప్రార్థన. ప్రేమస్వరూపుడైన పరమ తండ్రి, విశ్వ విజయప్రదాత, సర్వాధికారి, మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని బలపరిచి స్థిరపరచునైనా మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవ మీ బిడ్డలైన మాకు అందరికీ అనుగ్రహించి దినచర్యంతా మీ కృపలో బలపరిచి శోధన నుండి కీడు మమ్మల్ని తప్పించి రక్షించి జయ విజయం దయచేయమని యేసునామములో మాకందరికీ సమానార్థమైన ఉన్నతమైన కార్యం జరిగించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless.